పంతొమ్మిది వందల దశకంలో ఉద్యోగ నిమిత్తం బుట్టాయగూడెం పరిసరాల్లో పనిచేసిన దేశభక్తుల భూషణం పంతొమ్మిది వందల డిసెంబర్ ఇరవై నాలుగున తన చిన్న కుమారుడు జన్మించిన తరుణంలో ప్రభు ప్రేరణను బట్టి తన పదకొండు మంది సంతానాన్ని ప్రభు సేవకు అర్పించుకున్నగా కన్నతరాలుగా డెబ్బై దేశాలలో కుటుంబం అంతా దేవిని సేవల వాడబడుతున్నందుకు కృతజ్ఞతతో బుట్టాయిగూడెం బ్రదర్ చిన్నం అలెగ్జాండర్ మందిరంలో దైవ సేవకులకు ప్రోత్సాహ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మండల పాస్టర్స్ అధ్యక్షులు పి దావిదు జార్జి ముల్లర్ టి పాల్ కుమార్ పాల్ పోలోజ్ దావిదు తదితరులు పాల్గొన్నారు మా నాన్నగారి ఆఫ్ చేసేవారు మేము ఇక్కడ చదువుకుంటూ ఉండేవాళ్ళం అలెగ్జాండర్ పాస్ గారు అప్పుడు యమనసులుగా ఉన్నప్పుడు ఉండేవాడు ఆయన దగ్గరికి మేము సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళం ఆయనకి ట్వంటీ త్రీ ఇయర్స్ మాకు టెన్ లెవెన్ ఇయర్స్ ఏజ్ అన్నమాట అప్పుడు అప్పుడు ఆ టైంలో పంతొమ్మిది వందల డెబ్బైలో మా అక్క తమ్ముడు ఇక్కడ పుట్టాడు నాకు ఐదుగురు తమ్ముళ్ళు ఆ పుట్టిన డిసెంబర్ ఇరవై మూడో తారీఖు రాత్రి ఇరవై నాలుగో తారీఖు రాత్రి మా మా నాన్నగారు మా అందరినీ దేవుని సేవకి సమర్పించారు ఆయా ఖండాల్లో మా బ్రదర్స్ నేనైతే స్టీల్ నెట్ ఎంప్లాయీ మా హస్బెండ్ నేనైతే ట్రైనింగ్ అయ్యి సేవ చేయలేదు కానీ పనితేరు చేశాను నా బిడ్డలు కూడా సేవగా ఉన్నారు మా కుటుంబం అంతా కూడా మా పిల్లలు మానవులు అందరూ కూడా దేవుని సేవలో నిమగ్నమై ఉంటారని మేము చెప్తున్నాము అలాగే ఇక్కడ కూడి వచ్చిన అనేక మంది పాస్టర్స్ ఈ పరిసర ప్రాంతాల్లో దేవుని దేవుని పొందుకుని మరి అనేక మందికి దేవుని నామాన్ని ప్రకటించాలని మరి దేవుని తరపు పాటుపడి ఆయా శ్రమలైనా ఈ నదలైన కూడా అపనందనైనా మా తండ్రి గారు దేశభక్తుల రాజకృష్ణ గారు మా తల్లిగారు దేశభక్తుల వీరకృష్ణ గారు ఈ లోక యాత్ర దుగించి బల్లోకి వెళ్ళారు ఆ కారణం చేత ఈ ముత్తాయిగూడెం ప్రాంతంలో దేవుని సేవకులందరినీ పిలిచి దేవజే అలక్చంద్ర గారు చర్చిలో చిన్న ప్రేమ బిందు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ మీడియా మిత్రులకు పాస్టర్లకు పాస్టబుల్ అందరికీ మా కుటుంబ అందరికీ కూడా కోసం మీరు ప్రార్థన చేయండి దేవుని మహాకృప వలన మేము కుట్టాయిగుడెం పంతొమ్మిది వందల అరవై నాలుగులో మా నాన్నగారు ఇక్కడ ఉద్యోగం చేశారు కొంత డెబ్బైలో చేశారు మరి వారు నివసించిన ఉద్యోగం చేసిన ఈ ప్రాంతానికి రావడానికి మాకు సహాయం చేశాడు మరి కరాటం వారు ఇంటి పేరు నాకు తెలుసు వారి పేరు వారి కుటుంబాలు వారి ఇళ్లలో అక్కడ అద్దుకుంటూ మా నాన్నగారు ఇక్కడ ఉద్యోగం చేసేవారు మా తమ్ముడు పుట్టిన ఆ రోజు డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఈ పుట్టాయి గుడంలో మరి ఆ రాత్రి మా నాన్నగారు మోకాళ్ళుని మరి మా పిల్లలందరినీ కూడా సేవకు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని ఖండాల్లో సేవ చేయడానికి సమర్పించారు ఆ మహాకృప వలన మేమంతా ప్రపంచంలో మరి డెబ్బై దేశాలపైన ఏసే మమ్మల్ని తీసుకు వెళ్ళారు అన్ని ఖండాల్లోనూ మేము అడుగు అదంతా మొట్టాయిగుడులోనే ప్రారంభమైంది కాబట్టి మేము దాన్ని జ్ఞాపకం చేసుకొని మరి మాకు తెలిసిన దైవజుల అలెక్సాండర్ గారిని మిగతా ఫాస్టర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకొని ఇక్కడ అందరితో కలిసి రావటం సహవాసం చేయడానికి ఈ విధంగా మేము కలుసుకొని ప్రార్థన చేయడానికి మీరు సహాయం చేశాం మేము ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో గొప్ప ఆశీర్వాదాలు ఉండాలని ఈ ప్రాంత నాయకులు మరి ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించబడాలని